ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్గు పకోడీ. పకోడీలు ఊకే ఒకే తీరు కాకుండా కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు సమ్మర్ అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, వర్షం పడుతుంటే వేడి వేడిగా ఇట్లా చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఎగ్గుతోటి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఎగ్గుతోటి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఓకే, అంత బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్న, నాలుగిటిని చిన్నగా అట్లా కట్ చేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలంటే సరిపోను. వేసుకున్నాక అట్లనే జీలకర్ర హాఫ్ స్పూను, ఓమ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అట్లనే half spoon garam masala, half spoon ధనియా పొడి వేసుకున్నాక అట్లనే చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవి సుత వేసుకున్నాక ఒక స్పూన్ దాకా కారం సుత వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అట్లనే రెండు స్పూన్ల మనం బియ్యం పిండి కానీ, నేను ఇక్కడ జొన్న పిండి వేసుకుంటున్నా, మీ దగ్గర ఇది ఉంటే ఇది వేసుకోండి, లేకపోతే బియ్యం పిండి వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు జొన్న పిండి వేసుకున్నాక అంత దాన్ని ఒకసారి స్పూన్ పట్టి బాగా కలుపుకోవాలి. అంతా మనం వేసిన పొడిలన్నీ ఉల్లిపాయకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం ఉప్పేసి ఇవన్నీ కలపడం వలన ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకుంటే మనకు ఉల్లిపాయ అంతా కొంచెం నాని సెట్ అవుతుంది, కొంచెం వాటర్ లెక్క మనకు పదన అవుతుంది కదా. అప్పుడు మనం దాంట్లో తగినంత మనం శనగపిండి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని వీటిని ఒకసారి కలుపుకున్నాక మనం అందులో ఎంత అయితే శనగపిండి పడుతుందో మనం అంతే తీసుకోవాలి. మనకు ఉప్పేసి కొంచెం పది నిమిషాలు పక్కకు పెడితే మనకు అట్లా సెట్ అవుతుంది, కొంచెం పదన లెక్క వాటర్ ఊరినట్టు అవుతుంది కదా. అప్పుడు మనం శనగపిండి వేసుకోవచ్చు. శనగపిండి అన్నది ఇంత అంత అన్నది ఏముండదు, దానికి ఎంత పడితే అంత వేసుకోండి. మనం ఇలా వాటర్ కానీ ఇంకా ఏం వేయకూడదు, అందులో పిండి ఎంత పడుతుందో అంత వేసి కలుపుకోవాలి. చూడండి, వేసుకున్నాక అంత చేత కలుపుకోవాలి బాగా కలిసేటట్టు. కలుపుకుంటా మనకు ఇంకా పిండి పడితే వేసుకోవాలి, ఒకేసారి కాకుండా అట్లా పిండి ఎంత పడుతుంది అన్నది చూసుకుంటూ వేసుకోవాలి. నాకైతే నేను వేసుకున్న నేను తీసుకున్న ఉల్లిపాయలకు వేసుకున్న పొడులు, కారం కానీ ఉప్పు కానీ మసాలాలు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. అలా వేసుకోండి. మీరు తీసుకు నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటే, ఉల్లిగడ్డలు తీసుకుంటే. ఇప్పుడు మనం ఒక రెండు ఎగ్గులు సుతా ఇంట్లో కొట్టేసుకోవాలి. ఎగ్గు పకోడీ అన్నా కదా, నేనైతే రెండు వేసుకుంటున్నా, మీరు మూడు వేసుకున్నా పర్లేదు.
రెండు ఎగ్గులు మనం పగలగొట్టుకొని వేసుకున్నాక అంత కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు నేను కొంచెం టమాటా సాస్ వేసుకుంటున్నా. టమాటా సాసును చిల్లీ సాస్ వేసుకుంటున్నా. అయితే మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకున్నా పర్లేదండి. వేసుకుంటే ఇంక కొద్దిగా టేస్టీగా బాగుంటుంది. అందు గురించి నేను నా దగ్గర ఉన్నది కాబట్టి వేసుకుంటున్నా, లేకున్నా వేసుకోకున్నా పర్లేదు. ఏ ఉంటేనైతే కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి సాసులు వేసుకున్నాక మనం దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చేత కలుపుకోండి, చాలా మంచిగా కలుపుతుంది. స్పూన్ పక్కకు పెట్టి చేత కలిపితే మనకు అంతా కలుపుతుంది. చూడండి, ఇంకేమన్నా మనం సాసులు ఎగ్గులు వేసుకున్నాక ఏమన్నా పిండి ఇట్లా పడితే వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే పట్టలేదు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపును కొంచెం పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అంతా కలుపుకోవాలి. చూడండి, నాకు ఫస్ట్ వేసుకున్న పిండే సరిపోయింది. మనకు పిండి అన్నది అట్లా ఉండాలి, మరీ లూజు కాదు, టైట్ కాదు. చూడండి, అట్లుండాలి. మనం అంతా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టడం అవసరం లేదు, వెంటనే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, మనకు అంతా కలిసినాక అట్లుంటుంది. ఇప్పుడు దాన్ని అట్లా కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, మనకు పకోడీ వేయడానికి వీలుగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని రెడీగా పక్కకు పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మంచిగా కాగినాకనే మనం ఇవి పకోడీ అన్నది వేసుకోవాలి. చూడండి, అట్లయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పకోడీ లెక్క అట్లా విడివిడిగా అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్నగా అయినా. ప్యాన్లు ఎన్ని పడితే అన్ని వీటిని వేసినాక కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మనం దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మంచిగా లోపల దాకా ఉడికి క్రిస్పీగా ఉంటాయి. వేసుకున్నాక అవి రెండో వైపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టింది ఉంటే ఊకి ఇలాగే చేయమంటారు, అంత బాగుంటాయి.
మంచిగా ఎర్రగా కాల్చేదా కాలేదాకా ఉండనియాలి. మనకు కొంచెం ఎర్రగా ఫ్రై అయితేనే క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఆ కలర్ వచ్చినాక తీసుకోండి. తీసుకున్నాక వస్తాం నేను ఇంకో వాయిస్తాం వేసి ఉంచుతా. కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వర్షాలు పడుతుంటాయి కదా, అప్పుడైతే చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఇవి తినుకుంటా అంత బాగుంటాయి. మనం మిగతా ఇస్తాం అన్నీ అలాగే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి క్రిస్పీగా. అన్నీ రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే సూపర్ ఉంటాయి. స్టవ్ని హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆ కలర్ వచ్చాక ఫ్రై చేసుకొని తీసుకుంటే సరే. మిగతా వచ్చుదాం అలాగే ఫ్రై చేసి తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు వస్తాం వీటిని మనం సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే సరే. చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఎలా ఉందో ఇలా చేసుకొని కామెంట్ చేయండి.